స్టార్స్, పాలిటిక్స్, దీని మీద మీ కామెంట్ ఏంటి అసలు?
సార్, పాలిటిక్స్ అనేది not a ఇదండి, ఏంటి, not a joke అండి.
joke.
ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడుతున్నారు మీరు చూస్తున్నారు, బాబు గారు ఎంత కష్టపడుతున్నారు మీరు చూస్తున్నారు. అంటే పాలిటిక్స్ అనేది అది బై బర్త్ రావాలి సార్. మనకి ఊరికే షోకీలా వెళ్ళి చేసుకుంటాను, షోకీగా అది డబ్బుల కోసం నేను పాలిటిక్స్ జాయిన్ అవుతానంటే తప్పండి. అది ప్రజలు తెలిసిపోతుంది సార్. ఇప్పుడు ఏం చేస్తే తెలిసిపోతుంది. అది బీజేపీయో టీడీపీయో లేకపోతే మనకి తెలంగాణ ఏదో ఉందో అది మనకి. కానీ పబ్లిక్ ఏం చేస్తున్నారు అది పబ్లిక్ చాలా జాగ్రత్తగా అయిపోయారు సార్ ఇప్పుడు. అంటే ముందులా లేదు సార్. అప్పుడు ఎన్టీ రామారావు గారు అంటే అలా అలా చేయి చూపిస్తే అక్కడ ఒక 100 మంది వచ్చి నిలబడేవారు సార్. ఇప్పుడు మనం డబ్బులు ఇచ్చి తీసుకురావాలా?
<laughs> అవును.
అవును సార్, మీరు చెప్పండి ఎక్కడ వస్తారు చెప్పండి, మీరు చెప్పండి.
హ్మ్.
సో ఈ ఒక దీంట్లో మన Chiranjeevi గారు ఈరోజు అంత పెద్ద మెగాస్టార్ అండి, మన అమితాబ్ బచ్చన్ గారు,
హ్మ్. హ్మ్.
ఎందుకు కమల్ హాసన్ గారు అండి,
హ్మ్.
ఏం చేయలే అంటే అది ఆ ఒక్క అది కరిష్మా అది వేరే అండి. మన ఆర్టిస్ట్ అంటే మమ్మల్ని చూడడానికి వస్తారండి, ఎవరు ఓటేయరు.
హ్మ్. ఓకే.
మొన్న మా కమల్ హాసన్ గారు ఒక మాట చెప్పారండి,
హ్మ్.
ఆయన షూటింగ్ చూడడానికి ఎక్కడైనా షూటింగ్ అవుట్డోర్ లో పెట్టారంటే దగ్గర దగ్గర 1000, 2000, 3000, 5000 మంది జనాలు వస్తారు సార్.
హ్మ్.
ఆయనే చెప్పారు.
ఓకే.
కానీ ఎలక్షన్ పోయి ఎలక్షన్ దీనికోసం పోతే ఒక్కడు కూడా ఉండరండి ఇక్కడ.
ఆ!
అంటే ఫ్యాన్స్ వేరే అండి, ఈ పాలిటిక్స్ వేరే అండి
ఓకే. హ్మ్.
సార్. ఈరోజు మనకి టీడీపీ ఇంత స్ట్రాంగ్ గా ఉందంటే దానికి ఎంత ఎంత హార్డ్ వర్క్ ఉంది మనకి ఎన్టీ రామారావు గారు కానీ మన బాబు గారు కానీ.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మనం ఒక ప్లేస్ మన దీంట్లో మన Balakrishna గారు దీంట్లో, అవును సార్, అవును సార్, హిందూపురంలో 3 times is winner అండి, హ్యాట్రిక్ అండి, హ్యాట్రిక్ హీరో.
అవును. హిందూపురం. హ్మ్. అవును. హ్మ్.
సో ఇవన్నీ ఎందుకంటే he goes personally and అక్కడ వర్క్ చేస్తారు ఆయన వెళ్ళి.
ఓకే.
ఒక హీరో అనేది మర్చిపోయి ప్రజలు ఏం కావాలో ఆయన వెళ్ళి చేస్తాడు సార్.
హ్మ్.
అందుకే మూడోసారి గెలిచాడు ఆయన.
హ్మ్.